Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రైస్ మిల్లులో దొంగతనం జరగడంతో రామరాజు వేదవతి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వేదవతి, ఏంటండి పోయిన డబ్బు దొరికింది కదా, ఇంకా ఎందుకు బాధపడడం అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నేను నమ్మినవాడే నన్ను ఇంతలా మోసం చేస్తాడని, నన్ను ఇంతలా వెన్నుపోటు పొడుస్తాడని అస్సలు ఊహించుకోలేకపోయాను. అసలు వాడు ఇంతలా ఎందుకు నన్ను మోసం చేస్తున్నాడో అర్థం కావడం లేదు, అది తట్టుకోలేకపోతున్నాను అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు వేదవతి, చూడండి ఇప్పుడు ఆ దొంగ ఎవరో దొరికారు కదా, అతన్ని బయటికి పంపిస్తే సరిపోతుంది, మీరేమీ బాధపడకండి అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు అందరూ కూడా, అవునానా వాడి దొంగ దొరికాడు కదా, ఇక వాడి గురించి మర్చిపో, నువ్వేమీ బాధపడకు అని చెప్పి ఇక చందు కూడా అంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే ప్రేమ, చూడక్క ఈ విషయం వెంటనే మామయ్యకి చెప్పేద్దాం, ఆ శ్రీవల్లి వాళ్ళ పుట్టింటి గురించి మామయ్యతో నిజం చెప్పేస్తాం, శ్రీవల్లి కూడా మనల్ని మోసం చేసిందని మా నిజం దాచిపెట్టి శ్రీవల్లి చందుబావని పెళ్లి చేసుకుందని విషయాన్ని మామయ్యకి చెప్దాం, లేకపోతే శ్రీవల్లిని ఇంకా గుడ్డిగా నమ్మి మామయ్య మోసపోతాడు, ఇక ఆ భాగ్యం శ్రీవల్లి ఎన్ని మోసాలు చేస్తారో అని చెప్పి ప్రేమ ఆ నిజాన్ని రామరాజుకి చెప్పబోతూ ఉంటుంది. అది చూసిన నర్మద వెంటనే ప్రేమని పక్కకు తీసుకువెళ్ళి, ఏంటి ప్రేమ, అసలు ఈ నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? ఇప్పుడు రైస్ మిల్లులో దొంగతనం జరగడంతో మామయ్య చాలా బాధపడుతున్నాడు, ఇప్పుడు ఈ విషయం చెప్పడం మంచిది కాదు అని నర్మద అంటుంది. అప్పుడు ప్రేమ, లేదక్క, ఆ శ్రీవల్లి భాగ్యం ఎంతలా మోసం చేశారో ఈ విషయం మామయ్యకి చెప్పాలి అనగానే అప్పుడు నర్మద, చూడు ప్రేమ, మామయ్య అంతగా నమ్మినవాడే రైస్ మిల్లులో దొంగతనం చేయడంతో మామయ్య తట్టుకోలేకపోయాడు, ఇప్పుడు తనకి హార్ట్ అటాక్ కూడా వచ్చేలా ఉంది, ఈ విషయం ఇప్పుడు చెప్పొద్దు, టైం వచ్చినప్పుడు సందర్భాన్ని బట్టి మనమే చెప్దాం, లోపలికి వెళ్ళు అని నర్మద అంటుంది. ఆ మాటలు వినకుండా ప్రేమ మాత్రం అలాగే రామరాజుకు చెప్పబోతూ ఉంటే ఇక నర్మద, చూడు ప్రేమ, నా మీద ఎలాంటి గౌరవం ఉన్నా నా మాటకి ఎలాంటి విలువ ఇస్తున్నావో ఇప్పుడు అర్థమవుతుంది. చూడు, నేను చెప్పినట్టు విన్నావా సరే అని చెప్పి ఇక నర్మద ప్రేమని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక నర్మద కూడా వెళ్ళిపోతుంది. ప్రేమ మాత్రం అలాగే బయట కూర్చొని నర్మద గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి అక్క ఇలా చేసిందేంటి? ఆ శ్రీవల్లి ఎంతలా మోసం చేసింది. అలాంటి శ్రీవల్లి గురించి బయట పెట్టకుండా నర్మదక్క నన్ను ఎందుకు ఆపింది అని చెప్పి ఇక ప్రేమ వర్షంలో తడుస్తూ అలాగే బయట కూర్చుంటుంది. అది చూసిన అటుగా వెళ్తున్న నర్మద ప్రేమను చూసి, ఇదేంటి ప్రేమ వర్షంలో తడుస్తూ కూర్చుందేంటి అని చెప్పి వెంటనే ప్రేమ దగ్గరికి వచ్చి, ప్రేమ లోపలికి వెళ్దాం పదా, ఎందుకు ఇలా అర్థం చేసుకోకుండా వర్షంలో తడుస్తున్నావు, నీ ఆరోగ్యం ఏమైపోతుంది, పద ప్రేమ అని నర్మద అంటూ ఉంటే ఇక ప్రేమ చాలా కోపంగా, వద్దక్క ఇక నువ్వేమీ చెప్పొద్దు, ఆ శ్రీవల్లి మనల్ని ఎంతలా మోసం చేసింది, ఎంతలా బాధ పెట్టిందో ఒక్కసారి ఊహించుకో, నేను నిజం చెప్తానంటే మావయ్యకి ఎందుకు వద్దన్నావు అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు నర్మద, చెప్పాను కదా ప్రేమ, ఇప్పుడు మావయ్య పరిస్థితి బాలేదు, ఈ నిజం తెలిస్తే మావయ్య మళ్ళీ చాలా బాధపడతాడు, ఇంతలా నమ్మిన నా పెద్ద కోడలే నన్ను ఇంతలా మోసం చేసిందని మావయ్య ఇంకా బాధపడతాడు, టైం వచ్చినప్పుడు చెప్దామని చెప్పాను కదా, ఎందుకు అర్థం చేసుకోవడం లేదు అని నర్మద అంటుంది. అప్పుడు ప్రేమ, లేదక్కా ఆ శ్రీవల్లి గురించి నిజం చెప్పాలి, వెళ్దాం పదా అని ప్రేమ అనగానే ఇక నర్మద, ఏంటి ప్రేమ ఎంత చెప్పినా అర్థం చేసుకోకుండా నీ మొండి పంతనం నీకేనా, ప్లీజ్ ప్రేమ అంటూ ఉంటే ఇక ప్రేమ, చూడక్క నీ గురించి కూడా అర్థమవుతుంది, నువ్వు శ్రీవల్లి వైపే ఉన్నావు కదా, ఈ నిజం బయట పెట్టకుండా నన్ను ఆపుతున్నావు, ఇక నాతో మాట్లాడకు, నా దగ్గరికి రాకు, ఇక్కడి నుంచి వెళ్ళు అని ప్రేమ అనగానే నర్మద చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటి నర్మద ఈ అక్కని అర్థం చేసుకుంది ఇంతేనా, అయినా ఎందుకు నర్మద అంతలా మాట్లాడుతున్నావు, నీ మాటలు వింటుంటే నాకు చాలా బాధేస్తుంది అని నర్మద అంటుంది. అప్పుడు ప్రేమ, లేదక్కా ఇప్పుడు నువ్వు నా మాట వినకుండా శ్రీవల్లి వైపు ఉండడం నాకు నచ్చలేదు, నిజం చెప్తానంటే నువ్వు నన్ను ఆపేస్తున్నావు, అందుకే నీ మాట నేను వినను, నువ్వు నాతో మాట్లాడకు, అయినా నేను ఇక్కడ ఉండవలసిన అవసరం లేదు, నేను ఇంటికి వెళ్ళిపోతాను, మా పుట్టింటికి వెళ్ళిపోతాను, ఇక్కడ నాకు ఎవరూ లేరు, నన్ను పట్టించుకునే వాళ్ళే లేరు అని చెప్పి ఇక ప్రేమ చాలా కోపంగా లోపలికి వెళ్ళి బ్యాగ్లో బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. ఇక అది చూసిన నర్మద, ప్లీజ్ ప్రేమ, నేను చెప్పేది విను, ఎందుకు అంతలా తొందరపడుతున్నావు, ఈ తొందరే వద్దని చెప్పాను అని చెప్పి ఇక నర్మద అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడక్క నువ్వు నాతో మాట్లాడకని చెప్పాను కదా, నీ మాటలు నేను వినను అని చెప్పి ఇక ప్రేమ తన బ్యాగ్ తీసుకొని పుట్టింటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసిన నర్మద, వద్దు ప్రేమ ప్లీజ్, నన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్ళొద్దు, ఇప్పుడు ఎందుకు ఏం జరిగిందని నువ్వు ఇల్లును వదిలి వెళ్ళిపోతున్నావు అని నర్మద అనగానే అప్పుడు ప్రేమ, లేదక్క, నా మాట నువ్వు విననప్పుడు నేను కూడా నీతో మాట్లాడను, నీ మాట వినను, నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను అని చెప్పి ఇక ప్రేమ ఇల్లు వదిలి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసిన నర్మద చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇదేంటి ప్రేమ నన్ను ఇంతలా అపార్థం చేసుకుంది, కానీ ఇప్పుడు శ్రీవల్లి భాగ్యం విషయం నేను మామయ్య ముందు నిజాన్ని బయట పెడితే మామయ్య గుండె పగిలి చనిపోతాడు. ఇది అర్థం చేసుకోకుండా ప్రేమ ఇలా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి, నాకు చాలా కష్టంగా ఉంది అని చెప్పి నర్మద బాధపడుతూ ఉంటుంది. ఇక అది గమనించిన శ్రీవల్లి చాలా సంతోషపడుతూ వెంటనే నర్మద దగ్గరికి వచ్చి, ఏంటి నర్మద ఏం జరిగింది, నా గురించి మావయ్యతో నిజం చెప్తానని వెళ్ళారు కదా, మరి చెప్పలేదేంటి? అయినా చూడు, ఇప్పుడు నేను ఇంతలా నమ్మించి మోసం చేశానని మావయ్యకి తెలిసిపోతే మావయ్య గుండె పగిలి చేస్తాడు. ఇక ఆ విషయం తెలుసుకున్న అత్తయ్య మిమ్మల్ని మాత్రం వదిలిపెట్టదు. చూడు, ఈ విషయం మావయ్యకి తెలిస్తే మావయ్య బ్రతకడు అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు నర్మద, చూడు బల్లక్క, ఇప్పుడు మామయ్యకు నిజం చెప్పకపోయినా ఏదో ఒకరోజు మామయ్యతో నేను నిజం చెప్పేస్తాను. ఇక అప్పుడు నీ జీవితం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు అని నర్మద అంటుంది. ఇక శ్రీవల్లి, చూడు నర్మద, ఇప్పుడు నీ మాట ఇంట్లో ఎవరూ లెక్క చెయ్యరు. చూడు, నిన్ను వదిలి ప్రేమ కూడా పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఇక దాంతో ధీరజ్ మనసు విరిచేస్తాను. ప్రేమ జన్మలో మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెట్టకుండా చేస్తాను. నిన్ను ఒంటరిదాన్ని చేస్తాను. ఇక ఈ ఇంట్లో నా మాటే శాసనంగా నేను ఏది చెప్తే అది వినేలా అత్తయ్యని మావయ్యని మార్చి నేను నిన్ను లెక్క లేకుండా చేస్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు నర్మద, చూడు, ప్రేమ నన్ను వదిలి వెళ్ళిపోయింది. కానీ ఒక్క క్షణం నేను మళ్ళీ ప్రేమ దగ్గరికి వెళ్ళి ప్రేమని ఒప్పించి ఇంటికి తీసుకువచ్చే నీ నిజ స్వరూపాన్ని బయట పెట్టే అంత నాకు ధైర్యం ఉంది. కానీ ఇప్పుడు మామయ్య పరిస్థితి బాలేదు. అందుకే నేను ఈ నిజాన్ని మావయ్యతో చెప్పలేకపోతున్నాను. కానీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా నీ నిజ స్వరూపాన్ని మావయ్య ముందు బయట పెడతాను. అప్పుడు నీ మెడ పట్టుకొని మావయ్యే బయటికి గెంటేస్తాడు అని నర్మద అంటుంది. ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి కంగారు పడుతూ తన మనసులో, ఇదేంటి, నేను ఈ రోజుతో ఈ గొడవ వదిలిపోతుందనుకున్నాను, కానీ తొందరలోనే మళ్ళీ ఈ నిజాన్ని మావయ్యతో చెప్పేస్తానంటుంది అని చెప్పి శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక నర్మద ఎలాగైనా ప్రేమని ఇంటికి తీసుకురావాలి, లేకపోతే ధీరజ్ ప్రేమ శాశ్వతంగా విడిపోతారు. ఇదే అదునుగా తీసుకొని ఆ శ్రీవల్లి వీళ్ళిద్దరినీ శాశ్వతంగా విడగొట్టేలా ఉంది అని చెప్పి ఇక నర్మద వెంటనే ప్రేమని తీసుకురావడానికి బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలోనే ధీరజ్ ఎదురుగా వస్తాడు. ఇక నర్మదను చూసిన ధీరజ్, ఏంటొదినా ఒంటరిగా ఎక్కడికి వెళ్తున్నావు అని ధీరజ్ అనగానే అప్పుడు నర్మద, అది కాదు ధీరజ్, ప్రేమ నా మీద అలిగి తన పుట్టింటికి వెళ్ళిపోయింది, అందుకే ప్రేమను తీసుకురావడానికి వెళ్తున్నాను అని నర్మద చెప్పగానే ఆ మాటలు విన్న ధీరజ్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఏంటొదినా నీ మీద అలిగి ప్రేమ తన పుట్టింటికి వెళ్ళడమేంటి, ఏం జరిగింది అనేసరికి అప్పుడు నర్మద, అది కాదు ధీరజ్ అని చెప్పి ఇక జరిగిన విషయం మొత్తం కూడా ధీరజ్కు చెప్తుంది. అది విన్న ధీరజ్ ఒక్కసారే షాక్ అవుతాడు. ఏంటొదినా భాగ్యం శ్రీవల్లి వదిన ఇంతలా మోసం చేసి అన్నయ్యకి శ్రీవల్లినిచ్చి పెళ్లి జరిపించిందా? ఆ భాగ్యం ఎలాగైనా ఈ నిజ స్వరూపాన్ని మామయ్యకి నాన్నకి చూపించాలి, లేకపోతే ఆ భాగ్యం శ్రీవల్లి మరిన్ని ప్లాన్లు వేసి ఈ ఇంటిని నాశనం చేస్తారు అని చెప్పి ధీరజ్ అంటూ ఉంటే ఇక నర్మద అది అర్థం చేసుకోకుండా, ప్రేమ నా మీద అలిగి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది ధీరజ్ అని నర్మద అంటుంది. అప్పుడు ధీరజ్, లేదు వదినా, ప్రేమ తిరిగి వస్తుంది, పద లోపలికి వెళ్ళిపోదాం అనగానే ఇక నర్మద, సరే ధీరజ్ వెళ్దాం పద అని చెప్పి ఇక ధీరజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది గమనించిన నర్మద మాత్రం ఎలాగైనా ప్రేమని ఇంటికి తీసుకురావాలి, లేకపోతే వాళ్ళ అత్తయ్య అందరూ కలిసి ప్రేమని ధీరజ్ని శాశ్వతంగా విడగొట్టే ప్రయత్నం చేస్తారు అని చెప్పి నర్మద వెంటనే భద్రావతి ఇంటికి వెళ్తుంది. ప్రేమ ప్రేమ అని పిలుస్తూ ఉండగా ఇక ప్రేమ ఎంతకీ రాకపోవడంతో సేనాపతి అక్కడికి వచ్చి, ఏంటమ్మా చెప్పా పెట్టకుండా నువ్వు మా ఇంట్లోకి రావడమేంటి అని సేనాపతి అంటూ ఉంటే అప్పుడు నర్మద, అదేంటి బాబాయ్ అలా మాట్లాడుతున్నారు, ఇది నా పుట్టిల్లు లాంటిది, నేను వస్తే తప్పేముంది అని నర్మద అనగానే అప్పుడు సేనాపతి, చూడు నిన్ను తప్పు పట్టడం లేదు, కానీ నువ్వు ఆ రామరాజు కోడల్వి కాబట్టే నువ్వంటే మాకు పడదు, ముందు ఇంట్లో నుంచి వెళ్తావా లేక మీ మావయ్యని పిలిచి గొడవ చెయ్యమంటావా అని సేనాపతి అంటూ ఉంటే ఆ మాటలు విన్న నర్మద, వద్దు బాబాయ్ ప్లీజ్, ఎలాగైనా ఆ శ్రీవల్లి భాగ్యం మా ఇంటిని మా కుటుంబాన్ని మోసం చేస్తున్నారు. ఇక వాళ్ళ గురించి నిజం రామ్ మావయ్య ముందు బయట పెట్టాలనుకుంటున్నాం. కానీ ఇంతలో ప్రేమ నన్ను అపార్థం చేసుకొని ఇంట్లో నుంచి వచ్చేసింది అని నర్మద అనగానే అప్పుడు సేనాపతి ఏంటమ్మా నువ్వు చెప్పేది అనేసరికి ఇక నర్మద జరిగిన విషయం మొత్తం కూడా సేనాపతికి చెప్తుంది. దాంతో సేనాపతి, చూడమ్మా ఈ విషయంలో మీకు కూడా నేను సహాయం చేస్తాను అని సేనాపతి అనేసరికి అప్పుడు నర్మద ముందు ప్రేమని పిలిచండి బాబాయ్ అనగానే ఇక సేనాపతి నర్మను తీసుకొని ప్రేమ రూములోకి వెళ్తాడు. ఇక నర్మదను చూసిన ప్రేమ, ఏంటక్క నీతో చెప్పాను కదా నువ్వు నాతో మాట్లాడొద్దని, నేను నీ మొహం కూడా చూడనని, మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు, వెళ్ళిపోక్క, నీకు నాకు ఎలాంటి సంబంధము లేదు అని ప్రేమ అంటుంది. అప్పుడు నర్మద, చూడు ప్రేమ, నువ్వు నా మాటలు వినకుండా నన్ను అపార్థం చేసుకొని ఇక్కడికి వచ్చేసావు. కానీ అదే అదనుగా తీసుకొని ఆ శ్రీవల్లి నిన్ను ధీరజ్ని శాశ్వతంగా విడదీయాలని చూస్తుంది. చూడు, నువ్వు ధీరజ్ని అనుకోని పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నావు. కానీ ఇప్పుడు ధీరజ్ అంటే నీకు ఎంతో ఇష్టం. కానీ ఆ శ్రీవల్లి ఇదే అదునుగా తీసుకొని నిన్ను ధీరజ్ని శాశ్వతంగా విడదీస్తుంది. మీరిద్దరూ విడిపోయే పరిస్థితి వస్తుంది. చూడు, ఆ శ్రీవల్లి కోసం నువ్వు నీ భర్త నుండి దూరమైపోతావా, ఆలోచించు అని నర్మద అనగానే అప్పుడు ప్రేమ మాత్రం ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే, అవునక్క, ఇప్పుడు ఆ శ్రీవల్లి వల్ల నేను ధీరజ్ విడిపోము అని చెప్పి ప్రేమ అనగానే అప్పుడు నర్మద, పద ప్రేమ ఇంటికి వెళ్దాం అని నర్మద ప్రేమని తీసుకొని మళ్ళీ రామరాజు ఇంటికి వస్తూ ఉంటుంది. అది చూసిన శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి, నర్మద మీద అలిగి ప్రేమ తన పుట్టింటికి వెళ్ళిపోయింది, కానీ వెంటనే మళ్ళీ ప్రేమ నర్మదతో తిరిగొస్తుందేంటి అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉండగా ఇంతలోనే నర్మద శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి, ఏంటి బల్లక్క ఆశ్చర్యపోతున్నావా, చూడు నీ నిజస్వరూపం బయట పెట్టడానికే మళ్ళీ ప్రేమను తీసుకొని ఇక్కడికి వచ్చాను. కానీ నువ్వు ఇది అదునుగా తీసుకొని ధీరజ్ని ప్రేమని శాశ్వతంగా విడదీయాలని చూసావు కదా, అందుకే నీ ప్లాన్ సక్సెస్ కాకూడదనే నేను మళ్ళీ ప్రేమని ఇక్కడికి తీసుకువచ్చాను. కానీ తొందరలోనే నీ నిజ స్వరూపాన్ని బయటపెట్టి చందుబావ చేతే నీ మెడ పట్టుకొని బయటికి గెంటి ఇచ్చేలా నేను చూస్తాను అని చెప్పి నర్మదా అంటుంది.
ఇక శ్రీవల్లి ఆ మాటలు విని చాలా కంగారు పడుతూ ఉంటుంది. తన మనసులో నిజంగానే మళ్ళీ నర్మద ప్రేమ దగ్గరికి వెళ్ళి ప్రేమను తీసుకొని ఇక్కడికి వచ్చింది, ఇక ఏదో ఒకరోజు నా నిజ స్వరూపాన్ని బయట పెడతారు అని చెప్పి శ్రీవల్లి కంగారు పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అది చూసిన ప్రేమ, చూసావాక్క, అందుకే ఈ నిజాన్ని ఎంత తొందరగా చెప్తే అంత మంచిది, లేకపోతే వాళ్ళ అమ్మ తను ఇద్దరూ కలిసి మళ్ళీ ఏదో కొత్త ప్లాన్ వేసి ఇక మామయ్యని మళ్ళీ నమ్మిస్తారక్క అని ప్రేమ అనగానే అప్పుడు నర్మద, చూడు ప్రేమ, ఆ ఛాన్స్ ఆ శ్రీవల్లి వాళ్ళ కుటుంబానికి ఇవ్వను అని చెప్పి ఇక నర్మద అంటూ ఉంటుంది. నర్మద మాటలు విని ఇల్లు వదిలి వెళ్ళిపోయిన ప్రేమ సంతోషంలో శ్రీవల్లి, శ్రీవల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన నర్మద ప్రేమ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.